మీకు తెలుసా, కైలాస పర్వతంపై పార్వతీదేవి తన శరీరపు సున్నిపిండి, బంకమట్టితో ఒక బాలుడిని తయారుచేసి ప్రాణం పోశారు. అదే మన వినాయకుడు. కాని శివుడిని అడ్డుకోవడంతో కోపంతో ఆయన తలను వేరుచేశాడు. వెంటనే ఏనుగుతలాన్ని అమర్చడంతో గణేశుడు అవతరించాడు. ఆ తరువాత గణేశుడు కాశీకి వెళ్లాడు. అదే సమయంలో రావణుడు ఆత్మలింగం వరం కోరుకున్నాడు. గణేశుడు తన తెలివితో ఆ లింగాన్ని గోకర్ణంలో ఉంచేలా చేశాడు. అక్కడే ఇప్పుడు మహాబలేశ్వరం ఆలయం ఉంది. తరువాత గణేశుడు వేదవ్యాసుడి వద్దకు వెళ్లాడు. వ్యాసుడు మహాభారతాన్ని చెప్పగా గణేశుడు తన దంతాన్ని వెరిచి దానితో రాయడం ప్రారంభించాడు. అందుకే ఆయన్ని ఏకదంతుడు అని పిలుస్తారు. రాస్తూ ఉండగా ఆయన శరీరం వేడెక్కింది. అప్పుడు వ్యాసుడు సరస్వతి నదిలో స్నానం చేయమని చెప్పాడు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం గణపతి పూజలు 10 రోజులు చేసి 11వ రోజున నీటిలో నిమజ్జనం చేసే ఆచారం ప్రారంభమైంది. మీరు కూడా